Friends, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా?
సబ్స్క్రైబ్ చేయమని చెప్పు.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ కామెంట్ చేయండి.
హాయ్ అండి అందరికీ, welcome back to our channel Rao Gari Ammayii. So మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇంకా కమెంట్ చేయడం అసలు మర్చిపోకండి. సో తమ్నైల్లో చూసారు కదా, మేము పూణే అయితే షిఫ్ట్ అయిపోతున్నాం అనమాట. సో లాస్ట్ ఇంకా ఎప్పుడు వస్తామో తెలియదు కదా, ఒక 5 డేస్ ట్రిప్ అంటే ఎక్కడికో కాదు, మా వదిన వాళ్ళు విజయనగరంలో అయితే ఉంటారనమాట. సో వాళ్ళ ఇంటికి అయితే ఒక 5 డేస్ అలా స్టే చేద్దామని వెళ్ళాము. ఇక్కడ వచ్చి వాళ్ళ పార్క్ అనమాట. ఇక్కడ పక్కన వాళ్ళ ఇంటి దగ్గర పార్క్ ఉంది, రాక్ పార్క్ అని. మీలో ఎంతమందికి రాక్ పార్క్ తెలుసో కామెంట్ చేయండి. ఇక్కడైతే డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఆ చిన్న పాప వచ్చి మా పాప, ఇంకా పెద్ద పాప ఉంది కదా, ఆ పాప మా వదిన వాళ్ళ పాప అనమాట. ఇంకా వాళ్ళిద్దరూ అయితే చక్కగా ఆడుకున్నారు ఉన్న 5 డేస్ అయితే. మా వదిన వాళ్ళ పాప అయితే స్కూల్కి కూడా వెళ్ళలేదు 5 డేస్, ఇద్దరు చక్కగా ఆడుకునేవాళ్ళు. సో ఇక్కడ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ వీడియో చాలా అంటే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా క్యూట్ క్యూట్ థింగ్స్ కూడా ఉంటాయి. సో చూస్తూ ఉండండి అనమాట. ఇంకా ఈ పార్క్లో చాలా అంటే చాలా స్మెల్ వస్తుంది, మంచి స్మెల్. ఎక్కడి నుంచి అని చూస్తుంటే ఈ ఫ్లవర్ నుంచి వస్తుంది అనమాట. ఈ ఫ్లవర్ పేరు మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి, సరేనా? ఈ ఫ్లవర్ అయితే నాకు బాగా అనిపించింది అనమాట ఈ పార్క్లో. సో ఇంకా అలా 5 డేస్ ఎలా గడిచిపోయిందో కూడా తెలియలేదు, నిమిషాల్లో గడిచిపోయింది అనమాట. 5 డేస్ చాలా అంటే చాలా enjoy చేసాము. సో ఇక్కడ ఆడుకోవడానికి లేదనమాట, ఒక్క స్లైడే ఉంది. ఆ స్లైడ్ ఇందాక చూపించాను కదా, అదే ఉంది. ఇంకా ఇక్కడ ఎక్సర్సైజ్ చేయడానికి ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. సో ఇంకా ఎక్సర్సైజ్ చేసే ఎక్విప్మెంట్స్ మనం ఎందుకు వదలాలని మా పిల్లలు అవి కూడా మంచిగా enjoy చేశారు. ఇంకా నేను వీడియో తీస్తుంటే నాకు చూపి అంటే నాకు చూపి అని ఇద్దరు కొట్టుకుంటున్నారు అనమాట. సో చూడండి వాళ్ళు దీన్ని కూడా ఎలా ఆడుకుంటున్నారు. నువ్వే ఇన్వెంట్ చేయాలి. Wow, nice.
పిన్నక్క, మరి నన్ను చూపించవా?
ఇదిగో ఇదిగో నేను చూపిస్తున్నాను. నీకు చూపియాలా? నేను చూపిస్తున్నాను.
నీ చెప్పు.
అబ్బా సో వద్దమ్మా, నువ్వు ఇది ఊక్కో, అది ఊక్కో. నువ్వు
పిన్నక్క.
నువ్వు ఎక్కద్దు.
బండి ఆగుబండి, నేను ఎక్కుతాను.
ఎక్కు ఎక్కు.
Slow slow slow, నువ్వు స్లో, నువ్వు స్లో.
సో ఇంకా ఆ రోజు ఈవినింగ్ అయితే ఫుల్ వర్షం అనమాట. సో ఇంకా బిర్యానీ చేద్దామని ప్రిపేర్ చేస్తూ ఉన్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఏ రెసిపీ చేసినా మనం చాలా బాగా కుదురుతుంది అనమాట. ఏమేమి వేసుకోవాలంటే అల్లం వెల్లుల్లి, ఇక్కడ నేను చూపిస్తున్న దినుసులు, ఇంకా కొంచెం జీలకర్ర, ఇంకా కొంచెం కొబ్బరి వేసుకొని చాలా స్మూత్గా పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. దీన్ని నాన్ వెజ్ రెసిపీస్లో కూడా యూస్ చేసినా సరే చాలా అంటే చాలా బాగా వస్తుంది అనమాట. సో ఇంకా వెజిటేబుల్స్ కూడా నేను అక్కడ కట్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఎక్కువ బీట్రూట్, క్యారెట్ ఎక్కువ వేసాము, కిడ్స్ కూడా తింటారు కదా, టేస్టీగా ఉంటుందని. ఇంకా ప్రిపేర్ చేసేటప్పుడు చాలా లేట్ అయిపోతూ ఉందన్నమాట అక్కడ.
ఇంకా ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇంకా ఆనియన్స్ కూడా సన్నగా కట్ చేసుకున్నవి మంచిగా వేగించుకోవాలన్నమాట. నేను అయితే ఫుల్ మెరుపులు, ఉరుములు, ఫుల్ వర్షం అనమాట. ఇంకా ఆనియన్స్ వేగేవి అనమాట. ఇక్కడ నేను 5 డేస్ కదా, చిన్న చిన్న ఒక్కొక్క రోజు చిన్న చిన్న క్లిప్పింగ్స్ తీసి అన్నీ ఒక వ్లాగ్లో అయితే అటాచ్ చేసి పెడుతున్నాను. మోరోవర్ నాకు కూడా మెమరీ లాగా ఉంటుందని. సో ఇంకా ఇక్కడ ఆలు, క్యారెట్, బీట్రూట్ అవి కూడా ఆనియన్లో వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది నార్మల్ బిర్యానీయే కదా అని అనుకోవచ్చు, లాస్ట్ వరకు చూడండి మీకు తెలుస్తుంది, కొంచెం డిఫరెంట్ అనమాట. ఇంకా చికెన్ తెచ్చాము, దానికి కూడా ఆనియన్స్ అయితే నేను కట్ చేశాను. ఇది కొంచెం పసుపుతో వాష్ చేసామన్నమాట చికెన్, అందుకని అలా ఉంది. ఇంకా మసాలా చికెన్ కూడా యూజ్ చేస్తాం మనము. ఇంకా నాన్ స్టిక్ పెనంలో ఆయిల్ వేసుకొని ఆనియన్స్ కూడా వేగించుకుంటున్నాము. ఇంకా ఇక్కడ కొంచెం బఠానీ, వైట్ బఠానీ, ఇంకా రైస్ కూడా నానబెట్టి పెట్టుకున్నాం బిర్యానీకి. సో బిర్యానీకి కొంచెం రైస్ నానబెట్టుకుంటే ఏంటంటే చాలా మంచిగా వస్తుంది అనమాట. ఇంకా ఆనియన్స్, క్యారెట్స్, బీట్రూట్స్ అన్నీ చక్కగా వేగిపోయాయి. ఆనియన్స్ కూడా పక్కన వేగుతున్నాయి. ఇప్పుడు దీంట్లో మనం బఠానీస్ అనేవి వేసి చక్కగా వేగించుకోవాలన్నమాట. సో చికెన్ బిర్యానీ కంటే కూడా ఇలా వెజ్ బిర్యానీ ఇంకా చికెన్ కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది కాంబినేషన్. మీరు ఎంతమందికి నచ్చుతుందో కామెంట్స్లో చెప్పండి. ఇంకా పిల్లలు చాలా లేట్ అయిపోతుంది కదా అని యాపిల్ కట్ చేసి అయితే ఇచ్చాను. వీళ్ళు చక్కగా ఏసీ రూమ్లో పడుకొని ఎంజాయ్ చేస్తున్నారనమాట. సో ఈ బాబు వచ్చేసి మా వదిన వాళ్ళ బాబు అనమాట, తనేమో వాళ్ళ పాప. సో ఇంకా యాపిల్ తింటూ ఉన్నారు అక్కడ. ఇంకా నైట్ రోజు క్యారమ్ బోర్డ్ ఆడుకునే వాళ్ళం. ఇంకా నేను అది మీకు చూపించాను. వెజిటేబుల్స్ అనేవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక కుక్కర్లోకి అవి షిఫ్ట్ చేసుకోవాలి. షిఫ్ట్ చేసుకొని ఒక 2 విజిల్స్ అయితే రప్పిస్తే సరిపోతుంది అనమాట. ఇంకా ఆనియన్స్ అయితే బాగా వేగుతున్నాయి చికెన్కి. వేగిన తర్వాత జాజికాయ అంటారు కదా, ఆ కాయని మనం యాడ్ చేసుకోవాలి దానిలో. అది యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. సో ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇలాంటి కాయ ఉంటుంది కదా హోల్ గరం మసాలా, అదైతే వేసుకోవాలి. ఇంకా చికెన్ కూడా యాడ్ చేసి ఉప్పు, పసుపు, ఇంకా కొంచెం గరం మసాలా, ధనియాల పొడి అనేవి యాడ్ చేసుకొని మిక్స్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో మనం ఎన్ని మసాలాలు వేసినా కూడా మనము మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏదైతే ప్రిపేర్ చేసి పెట్టుకున్నామో దాని ఫ్లేవర్ ఎక్కువగా మనకి తెలుస్తుంది అనమాట. సో ఇప్పుడు మనం వెజిటేబుల్స్ అనేవి వేగించుకున్న గిన్నెలోనే రైస్ కూడా వేసుకొని 2 గ్లాసెస్కి 2 గ్లాసెస్ 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకొని మరిగించుకోవాలన్నమాట. మరిగించుకున్న తర్వాత కొంచెం దాంట్లో మనం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకుంటే ముద్ద ముద్దగా అవ్వకుండా ఉంటుంది. ఇంకా కొంచెం కొత్తిమీర కానీ పుదీనా కానీ రెండు ఉంటే రెండు వేసుకుంటే చాలా ఫ్లేవర్ఫుల్గా వస్తుంది అనమాట. ఫ్లేవర్ఫుల్గా వస్తుంది. ఇంక ఇక్కడ చికెన్ కూడా చాలా బాగా వేగిపోతూ ఉందన్నమాట. వేగిపోయిన తర్వాత లాస్ట్లో చికెన్ మసాలా ఉంటుంది కదా, అదైతే యాడ్ చేసేస్తున్నాము. యాడ్ చేసిన తర్వాత బిర్యానీలో కూడా కొంచెం బిర్యానీ మసాలా అయితే యాడ్ చేసాము అక్కడ. ఇంకా వెజిటేబుల్స్ అనేవి చక్కగా బాయిల్ అయితే అయిపోతున్నాయి అనమాట. ఇంకా నేను ఇక్కడ మీకు బయట చూపిస్తున్నాను, వర్షం బాగా పడుతుందని చెప్పి చూపిస్తున్నాను అనమాట ఇక్కడ. ఇంకా లాస్ట్లో చికెన్లో కొత్తిమీర వేసి దింపేస్తే చికెన్ అయితే బాగా రెడీ అయిపోతుంది. ఇంకా బిర్యానీలోనే బాయిల్ అవుతున్నప్పుడు వెజిటేబుల్స్ కూడా వేసుకొని వేగించుకోవాలన్నమాట, ఉడికించుకోవాలి. ఈ టేస్ట్ మాత్రం సూపర్గా వస్తుంది బిర్యానీ. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంత ప్రాసెస్ అవసరమా అనుకుంటే కానీ ఈ ప్రాసెస్ చాలా వర్త్ అనమాట. చికెన్ కర్రీ కూడా ఇక్కడ ప్రిపేర్ అయిపోయింది. చాలా లేట్ అయిపోయింది, 9:30 అయిపోయింది, 9:30 10 అయిపోయింది ఆ రోజు. కానీ మంచిగా తిన్నాం అనమాట ఆ రోజు. ఇంకా బిర్యానీ ఇంకా చికెన్ రెండు కూడా చాలా బాగా కుదిరాయి. ఇంకా మంచిగా తినేసాము. తినేసిన తర్వాత ఇలాంటి వ్లాగ్స్ కనుక మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే నాకు చెప్పండి, ఇంకా ఇలాంటి వీడియోస్ నేను చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో ఇక్కడ ఇంకా నెక్స్ట్ డే మేము బృందావన్ వ్యాలీకి వెళ్ళాము. సో ఇది విజయనగరంలో కొత్తగా పెట్టారు. సో ఇది ఒక రిసార్ట్ అనమాట. ఇక్కడ మోర్ ఓవర్ ఎక్కువ ఫోటోషూట్స్ ఎక్కువ చేస్తారు. లొకేషన్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి అన్నమాట. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి లొకేషన్స్. ఇంకా అది రిసార్ట్ అనమాట, స్టే కూడా ఉంటుంది అనుకుంటాను. సో ఇక్కడ గేమ్స్ ఆడుకోవడానికి ఇంకా స్విమ్మింగ్ పూల్ అవి కూడా ఉంటాయి. సో నేను అవి క్యాప్చర్ చేశానో తెలీదు, ఒకవేళ క్యాప్చర్ చేస్తే కనుక వీడియోలో పెడతాను చూడండి. సో ఇక్కడ బ్యూటిఫుల్గా చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట, గ్రీనరీగా ఉంది ఫుల్గా. సో ఈ ఫ్లవర్స్ అయితే నాకు భలే నచ్చాయి. సో నా మొబైల్లో బాగా కనిపించట్లేదు కానీ నార్మల్గా డైరెక్ట్గా చూస్తే చాలా అంటే చాలా బాగా అనిపించింది అనమాట. సో ఇక్కడ ఇంకా శివుడి విగ్రహం అనమాట, పెద్దది. చాలా అంటే చాలా అంటే చాలా ఫొటోస్ దిగాము ఇక్కడ. తెలిసిందే కదా, ఫోటోలు దిగకపోతే మనకి ఎక్కడికి వెళ్ళినా సరే ఆ సాటిస్ఫాక్షన్ రాదు. ఇంకా ట్రీ హౌస్ కూడా ఉంది అక్కడ. ట్రీ హౌస్ పైన అనమాట ఇది. నేను బయట నుంచి తీయలేదు కానీ లోపల నుంచి తీస్తున్నాను. ఎక్కినప్పుడు మాత్రం చాలా మంచిగా ఎక్కిపోయాం, కానీ దిగినప్పుడు మాత్రం కళ్ళు తిరిగాయి అందరికి కూడా. సో ఇక్కడ కూడా బోల్డన్ని ఫొటోస్ దిగాము అందరము. సో ఇంకా తిరిగింది, ఫోటో తీసింది చాలు, ఇంకా స్విమ్మింగ్ పూల్లోకి వెళ్దామని చెప్పి దిగానమాట. 1 అవర్ వరకే అనమాట. కానీ మేము 1 అవర్ కంటే ఎక్కువగానే ఉన్నాం. 1.5 అవర్ వరకు అక్కడే తిరుగుతున్నాం. మేమే ఫస్ట్ అనమాట, మేము ఫస్ట్ దిగాము. ఇంకా అందరూ అలా అలా వస్తూ ఉన్నారనమాట. మా పాప అక్కడ వాటర్ తాగేస్తూ ఉంది. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసింది మా పాప. ఇంకా మా వదిన వాళ్ళ పిల్లలు అందరూ కూడా చాలా చక్కగా ఎంజాయ్ చేసాము. మేము కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. మేము కూడా పిల్లలు అయిపోయి హ్యాపీగా ఎంజాయ్ చేసాము ఆ రోజు అయితే మాత్రం. సో మనీ పోయినా సరే మంచిగా ఎంజాయ్ చేసాము ఆ రోజైతే. వర్షాకాలమే కానీ ఎండలు మా కూడా మామూలుగా లేవు కదా. మేము ఇంకా వెళ్ళినప్పుడు మాత్రం కరెక్ట్గా మధ్యాహ్నం 12 గంటలు అయిందనమాట. ఇంకా ఒక గంటన్నర వరకు దిగుతాం దిగుతాం వస్తాం వస్తాం అని చెప్పేసి అలాగా ఆ పూల్లోనే అలా ఉండిపోయామన్నమాట. ఇంకా మీరు ఎంతమందికి పైడితల్లమ్మవారి గుడి అందరికీ తెలిసే ఉంటుంది విజయనగరంలో. సో ఇదనమాట గుడి, బయట నుంచి చూపిస్తున్నాను నేను. నైట్కి బిర్యానీ అయితే బయట నుంచి తెప్పించుకున్నాము. సో కుండ బిర్యానీ చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ డే వెళ్ళిపోతున్నాము. ఇంకా మా వదిన వాళ్ళ పాప బిందక్క వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని చెప్పి ఏడుస్తూ ఉండిందనమాట. మా పాప ఇక్కడ ఏడుపు, ఇంకా మా వదిన వాళ్ళ పాప అక్కడ ఏడుపు అనమాట.
అమ్మా.
Bye car.
Bye.
ఉండాలా వెళ్ళిపోవాలా?
అమ్మ.
ఉండాలా? నువ్వు రా దసరా హాలిడేస్కి, సరేనా? అన్నయ్య, నువ్వు, అమ్మ, డాడీ, ఓకేనా?
హాయ్.
బాయ్.
Bye.
తర్వాత ఇంకా మా పాప అత్త కావాలి, కారక్క కావాలి అని ఇక్కడ ఏడుస్తూనే ఉన్నిందనమాట. సో వచ్చినప్పుడు ఎంత హ్యాపీగా వస్తామో, వెళ్ళినప్పుడు అంత సాడ్గా వెళ్తామో, చాలా హెవీ హార్ట్ అయిపోతుంది. సో ఇంకా తప్పదు కదా, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవాలి ఎప్పటికైనా సరే. సో ఈ వీడియో అయితే మీ అందరికీ కూడా చాలా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.